చెప్తున్నాను కదండి ఆల్రెడీ మేము రెడీ చేసుకున్నాం ఆ రిపోర్ట్ కూడా చేతిలో పెడతాం ఒక్కొక్క మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం చేసుకోవాలని స్టేట్ గవర్నమెంట్ నుంచి అట్ ద సేమ్ టైం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏం తీసుకురావాలండి సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళందరూ పర్ఫెక్ట్ గా వర్క్ చేస్తే సరిపోతారు సార్ నేనేమంటానంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత కొంత స్మార్ట్ వర్క్ చేయాలి హార్డ్ వర్క్ కాదు కొంత స్మార్ట్ వర్క్ చేయాలి డెఫినెట్ గా మీరు అన్నది నేను రిక్రూట్మెంట్ జరగడం అనేది ఖాయం జరగాలి నేను దాన్ని ఒప్పుకుంటా టైం కొంత ఇప్పుడు సీసీ క్యామ్స్ ఉన్నాయి లాస్ట్ టైం మనం ఏం చేసాము ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ మనకి ఎలక్షన్ జరుగుతున్నంత సేపు సీసీ క్యామ్స్ అన్నాయి నిన్న అక్కడ ఎక్సెంబల్ని అరెస్ట్ చేసింది కూడా సీసీ క్యామ్స్ ఫుడ్స్ బేస్ చేసుకున్నాయి కదా సో అలాంటి సిస్టమ్ ని కూడా ఈ రోజు మనం రెగ్యులర్ దానికే అడాప్ట్ చేసుకోవాలి రెగ్యులర్ పోలీస్ సిస్టమ్ కి అడాప్ట్ చేసుకోవాలి కొన్ని కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశాల్లో సీసీ క్యామ్స్ పెట్టుకోవడం కానీ దాని మానిటరింగ్ కంట్రోల్ రూమ్ ఆల్రెడీ కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కొత్త ఎస్పీ ఆఫీసెస్ తప్పించి మిగతా వాటి అన్నిటికీ కూడా కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కాకపోతే లాస్ట్ ఐదు సంవత్సరాలు సీసీ కెమెరాస్ పనిచేయడం బాగానేసినాయి ఫింగర్ ప్రింట్ స్కానర్ పనిచేయడం మానేసిని అంటే అనకూడదు కానీ అద్వాన స్థితిలో ఉంది కానీ దాన్ని మనం చేసుకోవాలి అంతే ఇంక మనం ఏదో అయిపోయింది దాని గురించి మనం బాధపడే కన్నా అవ్వాల్సిన దాని గురించి దృష్టి పెట్టి చేసుకోవడం అనేది ముఖ్యం కాబట్టి దాని మీద దృష్టి పెట్టాం నెక్స్ట్ ఇంకొకటి కూడా నేను డిసిపి గారి నేను మర్చిపోయాను కంపల్సరీగా ఒక ఉమెన్ ప్రొటెక్షన్ గురించి అట్ ద సేమ్ టైమ్ గాంజా డ్రగ్స్ గురించి లాస్ట్ టైం అనుకున్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్ గా మనం కూడా దానికి రెడీ చేసుకుని స్టేట్ అందరికీ ఒకటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం చేసుకోవడానికి కూడా రెడీ అవుతున్నాం రెడ్ బుక్ ఖర్చు సాధింపు చర్య కాదు దయచేసి మీరు అది అర్థం చేసుకోండి రెడ్ బుక్ అన్నది ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో పని చేయలేదో సక్రమంగా యాజ్ పర్ రూల్ చాలా క్లియర్గా ఉండండి యాజ్ పర్ రూల్ ఎవరైతే వర్క్ చేయలేదో ఎవరైతే అనవసరంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద గాని జనసేన బీజేపీ కార్యకర్తల మీద గాని కేసులు బనాయించారో ఇబ్బంది పెట్టారో అది రెడ్ బుక్ కక్ష సాధింపు అన్నది మేము మొదలు పెట్టాలంటే డే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి మా అవసరం ఉండదు కార్యకర్తలు బయటకు వచ్చేస్తారు కానీ ఒక్కటేంటంటే తెలుగు ఎన్డీఏ కార్యకర్తలు అందరూ కూడా కడుపులో ఎంత బాధ ఉన్నా ఎంత కసు ఉన్నా వాళ్ళు లాఠి పెట్టి కొట్టిన పోలీసు ఎదురుగా కనిపిస్తున్నా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు మాట బేస్ చేసుకొని ఆగారు వాళ్ళు ఇది చేస్తారని నేను చెప్పట్లే కానీ నాయకుడు మాటకి ఆ వాల్యూ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు ఏంటంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది నిన్న మీరు నమ్ముతారా సిపి ఆఫీస్ తాకట్లో ఉందండి వైజాగ్ లో నిజం వైజాగ్ సిపి ఆఫీస్ తాకట్లో ఉంది ఆ సిపి పరిస్థితి నేనే డబ్బులు కట్టలేదు అనుకోండి ఏదో ఒక రోజు వచ్చి నోటీస్ అంటిస్తాడు సిపి ఆఫీస్ కి ఎక్కడికి వెళ్ళిపోతాడు పెట్టిబేడ పట్టుకుని ఈ రోజు సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది ఈ టైంలో అల్లాని కొట్టని కొట్టాన్ని చంపా వీడిని చంపా అదే కాదవసరమా ఇంత వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత నమ్మకం లేకపోతే ప్రజలు ఇస్తారు చెప్పండి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యమా సో మాకు కావాల్సింది వాళ్ళు ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఎగిరిపడే వాళ్ళని ఎలాగోలా మేము కూర్చోబెడతాం ఆ సిస్టమ్ మా దగ్గర ఉంది మిగతా నైన్టీ పర్సెంట్ వాట్ ఎవరైతే ఏం కోరుకుంటున్నారో దాని మీద మేము పని చేయాలి నేను ఎగ్జాంపుల్ చెప్ప అలాంటి మీ నెంబర్ సెక్యూరిటీ ఆఫీస్ తాకట్లో ఉంది కలెక్టర్ ఆఫీస్ తాకట్లో ఉంది సిపి ఆఫీస్ తాకట్లో ఉంది అలాగే ఒకసారి రాష్ట్రం మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుంటే ఎన్ని పోలీస్ స్టేషన్ ఎన్ని సిపి ఆఫీస్ ముందు ఏదైనా ఈ బిల్డింగ్ ఉందా లేదో చూడాలి ఒకసారి తాకట్లో ఉందా లేదా నిజం అండి ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కూడా ఎప్పటికెప్పుడు ఇది నిజంగా ఈ ఆఫీస్ చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఆఫీస్ నాకు ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి ఈ ఐదు సంవత్సరాల్లో ఇది ఒకటేనండి లాస్ట్ ప్రాజెక్ట్ కట్టింది వాళ్ళు వాళ్ళకి ఏదైనా కన్స్ట్రక్షన్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ తీసుకొని వాళ్ళు దీనికి వెళ్తారు జీతాలకు వెళ్తారు అంటే వాళ్ళు కంప్లీట్ గా ఐదు సంవత్సరాలు జీతాలు లేకుండా బతికేసారు అది ఇంకా నేను కూడా ఏం చెప్తున్నానంటే పబ్లిక్ అప్పీల్ ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ఈరోజు రాష్ట్రం ఉంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందరికి కోఆపరేట్ చేయండి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దయచేసి మీకు రాజకీయాలు వద్దు డూ యూ వర్క్ మీ వర్క్ మీరు చేయండి కాకి చొక్క వేసుకుని రాజకీయాలు చేస్తే కాకి చొక్క ఎందుకండి కథ చొక్క వేసుకోవచ్చు కదా సో అదొక్కటి నేను అప్పీల్ పెడుతున్నా అందరూ కూడా సహకరించండి ముఖ్యంగా పత్రికా సోదరులు అందరూ మీరందరూ కూడా సహకరించండి అక్రమంగా బనాయించిన ప్రతి కేసు కూడా పోతుంది అని డెఫినెట్ గా దాని మీద అంతా ఎంక్వైరీ చేస్తాం అక్రమంగా బనాయించారు అనే విషయం మనకి ప్రూవ్ అయితే కనుక డెఫినెట్ గా అవన్నీ కూడా పోతాయి పోవాలి